అందరికీ thank you so much. కష్టపడి ఒక్క డ్రెస్కి ఇంత కష్టపడి ఆలోచించి చేస్తారా అని లగేజ్ ప్యాకింగ్ అయితే మీకు చూపించేద్దాం అనుకుంటున్నాను.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
అండ్ పింకీకి సెట్ అయిపోయింది.
అమ్మాయి అమ్మాయి.
Hello friends, welcome back to another interesting vlog. అంతకన్నా ముందు అందరికీ thank you so much. Like నా న్యూ ప్రాజెక్ట్ కోసం అవుట్ఫిట్ షాపింగ్ అనే వీడియో చాలా బాగా లైక్ సపోర్ట్ వచ్చిందనమాట. అండ్ కమెంట్స్ కూడా నేను ప్రతి ఒక్కటి చదివాను. లైక్ అక్క మీరు సీరియల్కి ఇంత షాపింగ్ చేస్తారో, మేము టీవీలో ఇలా చూస్తుంటే మీరు ఇంత కష్టపడి ఒక్క డ్రెస్కి ఇంత కష్టపడి ఆలోచించి చేస్తారా అని. బేసిక్గా చెప్పాలంటే మాకు కాస్ట్యూమ్స్ కొన్ని ప్రాజెక్ట్స్కి కొన్ని క్యారెక్టర్స్కి వరకే వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. అందరికీ డౌట్ ఉంటుంది. అండ్ మొన్న వీడియో చేసినా కూడా చాలామంది ఇదే అడిగారు. సో కొన్ని ప్రాజెక్ట్స్కి కొన్ని క్యారెక్టర్స్కి మాత్రమే లైక్ వన్ ఆర్ టూ వరకే వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. మూవీస్ అంటే మ్యాక్సిమం వాళ్ళే కాస్ట్యూమ్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు, బట్ సీరియల్స్లో మనమే తీసుకోవాలి. అండ్ అంతకన్నా ముందు ఒక్క ఒక్క రోజు షూటింగ్కి ఎయిట్ కాస్ట్యూమ్స్ ఉంటాయి. అదైతే హెక్టిక్ అనే చెప్పాలి. ఒక్క రోజు షూటింగ్కి ఎయిట్ కాస్ట్యూమ్స్ అండ్ ఇంకొక రోజుకి మళ్ళీ సేమ్ ఫ్రెష్ కాస్ట్యూమ్స్ అంటే మళ్ళీ ఫ్రెష్గా ఆ ఎయిట్తో మ్యాచ్ అవ్వకుండా మళ్ళీ ఇంకొక ఎయిట్ వేసుకోవాల్సి వస్తుంది. బేసిక్గా చెప్పాలంటే ఈ రోజు నా వ్లాగ్ వచ్చేసి నా షూట్ కోసం మొత్తం లగేజ్ ప్యాకింగ్ అయితే మీకు చూపించేద్దాం అనుకుంటున్నాను.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
నేను షాపింగ్ చేసినవి, నేను అవుట్ఫిట్ ఫైనల్ చేసినవి అన్నీ మీరు చూస్తారు కదా. సో అవన్నీ నేను మిక్స్ చేసి దేనికి దేంతో పేరప్ చేస్తున్నాను ఏంటి అనేది ఈ వ్లాగ్లో చూసేయండి. అండ్ నాకు రేపు షూట్ ఉంది కాబట్టి నేను కూడా ఫాస్ట్ అప్ చేసుకొని వీడియో అయితే తొందరగా చేసేద్దామని ప్లాన్ చేశాను. ఇంకా ఏదో పాయింట్ చెప్దాం అనుకున్నానప్పా. లక్కీలీ ఈ రోజు లైక్ రేపు నాకు ఎయిట్ కాస్ట్యూమ్స్ అయితే చెప్పలేదు. బేసిక్గా చెప్పాలంటే ఫోర్ కాస్ట్యూమ్స్ చెప్పారు. ఫోర్ కూడా చాలా గ్రాండ్గా చాలా బ్రైట్గా ఉండాలి అనేసి. ఎందుకు అంటే పెళ్ళి సీక్వెన్స్ చేస్తున్నారు. సో పెళ్ళి అంటే తెలిసిందే కదా, హడావిడి ఇవన్నీ ఉంటాయి కాబట్టి చాలా గ్రాండ్గా మనం నార్మల్ పెళ్ళిళ్ళు ఎలా అయితే ఉంటాయో నాకు షూటింగ్లో కూడా అలాగే అనమాట.
మనము అమ్మాయిలకి తెలియదు ఏముందండి, పక్కన వాళ్ళకన్నా మనం బాగా కనిపించాలని చాలా బాగా రెడీ అవ్వడానికి ట్రై చేస్తాం కదా. సో అలాగే మనం షూటింగ్లో చేసేవి ప్రతి ఒక్కరు చూస్తారు. నార్మల్ పెళ్లిలో అయితే మన చుట్టాలు, మన ఫ్యామిలీస్, లేదంటే ఫొటోస్ ఏమైనా పోస్ట్ చేస్తే వాళ్ళ వరకే చూస్తారు. బట్ షూటింగ్ కాబట్టి అందరూ చూస్తారు, అందరిలో మనం హైలైట్ అవ్వాలనే ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో అలాగే ఆ ప్రతి ఒక్కరిలో నేను కూడా ఒకదాన్ని కాబట్టి రేపు పెళ్ళికి మనం బాగా కనిపించాలి అనేసి నేను కూడా అన్ని ఫైనల్ ఎలాగా బ్రైట్గా కనిపించేటట్టు అయితే సెట్ చేసుకుందాం అనుకుంటున్నాను. నేను ఒక టెన్ కాస్ట్యూమ్స్ వరకు అయితే సెట్ చేసుకున్నట్టున్నాను. లైక్ అన్ని హాఫ్ సారీస్ మోడల్ చెప్పారు కాబట్టి ఆ ప్యాటర్న్లో ప్రెసెంట్ టెన్ ఉన్నాయి కాబట్టి అందులో ఫోర్ చాలా గ్రాండ్గా చేద్దామని అయితే ఫిక్స్ అయ్యాను. Let's start. <laughs> ఇప్పుడు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అండ్ నాకు చాలామంది కమెంట్ ఇది కూడా పెట్టారు, మీరెందుకు అంత టెన్షన్, నేనంటే లాస్ట్ వీడియోలో చెప్పా కదా నాకేం అర్థం కావట్లేదు అని, మీరు ఎందుకు అంత టెన్షన్ పడుతున్నారు, అన్నీ అయిపోతాయి అని. బట్ అన్నీ అయిపోతాయి, మనం సెట్ చేసినప్పుడు కొంచెం అరే అరే అనేసి ఆ టెన్షన్ వస్తుంది ఆటోమేటిక్గా. లైక్ ఈ మనము ఏదైనా స్కూల్కి ఫస్ట్ డే అలా వెళ్తున్నప్పుడు ఆ టెన్షన్ ఉంటుంది కదా. అండ్ చాలా రోజుల తర్వాత నేను ఫస్ట్ ఫస్ట్ టైం వెళ్తున్నాను కాబట్టి ఇంకా ఇంకా బాగా ఉండాలనే కోరిక నాకు కూడా ఉంటుంది కదా. అలాగే నేను ఆ టెన్షన్లో కొంచెం చాలా రోజుల తర్వాత ఏమైనా మిస్ అయిపోతానేమో, లేదంటే ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్కి నేను ఆ ట్రెండ్కి సెట్ అయ్యేటట్టు చేయట్లేదేమో అనే ఆలోచనలతో ఆ టెన్షన్ అనేది కొంచెం ఉంటుంది. అండ్ అందరికీ తెలిసిందే, ఆర్టిస్టులకి ట్రెండ్ ఫాలో అవుతూ ఆ ట్రెండ్ని మనం క్రియేట్ చేస్తూ ఆ ట్రెండ్ని సెట్ చేయాలి అనేసి. మీకు అర్థం కాలేదు కదా,
అంటే అది.
సో అలాగనమాట. ఫైనలీ ఒక డిఫరెంట్గా యూనిక్గా బాగా మళ్ళీ ఆ క్యారెక్టర్కి సెట్ అయ్యేటట్టు ఇలా చాలా ఉంటాయి. అవన్నీ ఆలోచించి చేయాలంటే కొంచెం బుర్ర పెట్టాలి కదా.
అది కూడా కరెక్ట్ కదా సార్.
ఆ కొంచెం బుర్ర పెట్టే దాంట్లో కొంచెం టెన్షన్ కూడా వస్తుంది ఆ సిచ్యువేషన్కి. ఇప్పుడైతే నేను లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఒక దాంట్లో అయితే అన్ని ఓనీలు పెట్టేస్తున్నాను, అక్కడి నుంచి తె తెచ్చుకున్నాను కాబట్టి స్టిచ్చింగ్ చేసిపిచ్చి ఓనీలు అయితే పెట్టేసుకున్నాను. అండ్ లెహంగాస్ బ్లౌజెస్ ఒక బ్యాగ్లో సెట్ చేసుకున్నాను నేను, ఈజీగా ఉంటుందని. ఆర్టిస్టులకి నిజంగా ఒక ఇల్లే కావాలి కాస్ట్యూమ్స్ పెట్టాలంటే, అలా ఉంటుందన్నమాట. ప్రతి దానికి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్ని గజిబిజిగా అయితే వేస్తున్నాను. ఏమనుకో, అయ్యయ్యో నేను దీనికి ఓని ఒకటి ప్లాన్ చేశాను, ఆ ఓనికి బార్డర్ సపరేట్గా తీసుకుందాం అనుకున్నాను, ఆ బార్డర్ తీసుకోలేదు. బట్ రేపు షూటింగ్ ఉంది. అయ్యా గ్రేట్, ఇలాంటి పనులే లాస్ట్ మినిట్లో ఇలాంటి పనులే చేస్తామన్నమాట. ఆ బార్డర్ చాలా సెట్ అవుతుంది దీనికి అని ఆలోచించుకున్నాను, బట్ ఫైనల్లీ <clears throat> అలా ఉంటాయి మన పనులు. ఇది రేపు వేసుకోలేను, ఓకే వేరే వాటిని సెట్ చేద్దాం. అండ్ ఈ కలర్ నేను మొన్న దేంతో సెట్ చేశాను, ఇది చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది కూడా. <laughs> చాలా అంటే బ్రైట్గా కనిపిస్తుంది. లైక్ ఈ బార్డర్ కైండే తీసుకుందాము ఈ లైట్ గ్రీన్ అనే ఓనీకి అనుకున్నాను, సో బ్రైట్గా కనిపిస్తుంది అని. బట్ మర్చిపోయాను, అన్ని పనులు చేసుకుంటూ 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 ఎక్కడో చిన్నవి అవుతూ ఉంటాయి కదండి, అలాగే అనుకోండి. ఈ గ్రీన్కి గోల్డ్ బార్డర్ పెట్టేశాను. ఒకవేళ ఇది దేని వేరే దానికి ఏమైనా ప్లాన్ చేస్తే కనుక ఇంకొక గోల్డ్ ఉంది, ఆ గోల్డ్ పెట్టేయచ్చు. కాకపోతే దీనికి మెరూన్. మొన్న ఏం ఏం ప్లాన్ చేసాము, let's see, ఒక సైడ్కి అయితే పెడదాం. అండ్ నాకు ఎల్లోది అయితే కొంచెం డిఫరెంట్గా ప్లాన్ చేశాను, బట్ దాని ఓనీ మిస్ అయిపోయిందండి. ఒక కోట్ మోడల్లో అనుకొని ఏదేదో ప్లాన్ చేసి స్టిచ్ చేయించా, కానీ ఓనీ లేకుండా ఏం చేయగలము, ఏం చేయలేము. ఉన్న వాటిల్లో ఇప్పుడు కొంచెం జ్యువెలరీ హైలైట్ చేస్తూ చేసుకోవాలన్నమాట. ఇది అనుకుంటా, ఈ గోల్డా ఈ గోల్డా, క్రీమ్ గోల్డ్. ఓకే, ఇంకా గోల్డ్ ఉన్నాయి కదా, చూద్దాం ఏ గోల్డ్ అనేది. <laughs> దీనికి బ్లాక్ బార్డర్ వేసాను, ఇది కాదనుకుంటున్నా. ఈ కన్ఫ్యూజన్ ఉంటుంది చూసారా, అంత టెన్షన్ పడద్దు అన్నారు, కానీ ఫైనల్లీ మళ్ళీ కుట్టిన తర్వాత ఇలా ఉంటుందన్నమాట. అప్పటికి స్టిచ్చింగ్ ఇచ్చినప్పటికే బార్డర్స్ దేనిలో దానిలోనే పెట్టి ఇప్పించాను స్టిచ్చింగ్కి, సో that ఒకదానికి ఒకదానికి మారిపోకుండా ఉండాలి అనేసి. ఇది కూడా చాలా బాగుంటుంది బ్రైట్గా. మనం దీనిపైన జ్యువెలరీ వేస్తే క్రేజీ లుక్ వస్తుంది. దీనికి పింక్ ఓని ఉండాలి. ఎస్, యా, నేను చెప్పా కదా యూనిక్గా ఉంటుందని కొంచెం ఇలా స్టిచ్ చేయించా. నేను అప్పటికే కొంచెం షిమ్మర్ లేని బార్డర్స్ ట్రై చేశాను, బట్ ఎక్కడో కొంచెం లైట్ షిమ్మర్ ఉన్న బార్డర్స్ వచ్చాయి. కానీ ఈ బార్డర్ నాకు చాలా యూనిక్గా డిఫరెంట్గా అనిపించింది. మల్టీ కలర్ ఉంది, తర్వాత దేనికైనా వేసుకోవచ్చు అన్నట్టు తీసుకున్నాను. అండ్ పింక్కి సెట్ అయిపోయింది.
అమ్మాయి అమ్మాయి.
ఈ గ్రీన్కి పింక్ వేసేసుకోవచ్చు. మనం జ్యువెలరీ జ్యువెలరీ మ్యాచ్ చేసుకుంటే ఇంకా బ్రైట్ లుక్ ఉంటుంది దీనికి. సో ఇది ఒక కాస్ట్యూమ్స్ కాస్ట్యూమ్ అని అనుకుంటున్నాను. ఇది పక్కకు పెట్టేసుకుందాము. బేసిక్గా పింక్, గ్రీన్, రెడ్ ఈ కలర్స్ ఈ కలర్స్ ఫుల్ చూడండి. ఇందులో గ్రీన్ ఉంది, ఇందులో గ్రీన్ ఉంది, ఇందులో గ్రీన్ ఉంది, ఆ బ్లౌజెస్ గ్రీనే, ఇంకా ఇంకేమో ఉండాలి గ్రీన్. ఇది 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 ఒక ఒక shaded of greenish blue, sea green ఏమో అంటారు కదా, సీ బ్లూ సారీ, ఇందులో గ్రీన్ ఉంది. అలా అన్నీ చెప్పాను కదా ఫేవరెట్ కలర్ అంటే ఇన్ని గ్రీన్లు ఉంటాయని ఇప్పుడే చూడండి మీరు. ఏ ఇది దీనికి కూడా సెట్ అవుతుంది, క్యూట్ ఉంటుంది గ్రీన్. ఇందాక మనం ఏం వేసుకోవాలి అనుకున్నాం కదా, ఈ గ్రీన్కి ఈ వైట్ బో ఏమంటారు వైట్ ఓని సూపర్ ఉంటుంది. వావ్, డిఫరెంట్ ఉంటుంది.
బట్ ఇలా ఇలా ఎప్పుడు వేయాలంటే వైట్ తలంబ్రాలు చీర కట్టుకుంటుంది కదా పెళ్లి కూతురు, అప్పుడు వేసుకుంటే క్రేజీ ఉంటుంది. అంటే మనమే పెళ్లి కూతురు అన్నట్టు ఫీల్ వస్తుంది వైట్ కాబట్టి బేసిక్గా. చూద్దాం, ఇదైతే ఒక సైడ్ పెడతాను. దీనికి ఓని ఏది అనేది తెలిసినప్పుడు we can plan. ఇవన్నీ మీరు ఏం టెన్షన్ పడకండి, అక్కడ లైక్ మనకి ఐరన్ చేసే వాళ్ళు అవైలబుల్ ఉంటారు కాస్ట్యూమర్స్. అండ్ చాలామందికి ఈ డౌట్ కూడా రావచ్చు, అక్క శారీస్ ఓనీస్ లైక్ మీరే ఫిల్స్ పెట్టుకుంటారా, మీరే కట్టుకుంటారా శారీస్ అని. నేను ఇందాక చెప్పినట్టు డేకి ఎయిట్ శారీస్ ఉంటాయి. ఎయిట్ శారీస్ రోజు కట్టుకుంటుంటే మనకు అలవాటు అయిపోతుంది బేసిక్గా చెప్పాలంటే. సో అలవాటు అయిపోయి ఫాస్ట్, ఇంకా వాళ్ళు ఫాస్ట్ అప్ చేస్తారు కాబట్టి ఆ ఫాస్ట్గా కట్టుకోవడంలో లాస్ట్కి ఫైనల్లీ వచ్చేస్తుంది. నేనైతే ఫస్ట్ శారీ కట్టుకుంది వచ్చి నా చిన్నప్పుడు నవవసంతంలో అయితే శారీ కట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఇప్పుడు కూడా అది అప్పటి నుంచి చిన్నగా నేర్చుకుంటూ నేర్చుకుంటూ చాలా పర్ఫెక్ట్గా అయితే నేను కట్టేసుకుంటాను. ఎస్, ఇది కూడా బ్రైట్గా ఉంటుంది కట్టుకుంటే. లైక్ ఈ మెరూన్ కాబట్టి మెరూన్ బార్డర్ ఇచ్చేసాను. వీటిల్లో అమ్మాయిలకి ప్లస్ పాయింట్ అనే చెప్పొచ్చండి. ఎందుకు అంటే అబ్బాయిలంటే మళ్ళీ ఏం చేయలేరు, దాన్ని వేసుకున్న వాటిని మళ్ళీ చేంజ్ చేంజ్ ఓవర్ కనిపించకుండా కనిపించేటట్టు చేయలేరు. అమ్మాయిలంటే ఈ ఓనికి మళ్ళీ తర్వాత కుందన్స్ అతికించి అలా డిఫరెన్స్ చేసుకోవచ్చు. నేను వీటికి బేసిక్గా చెప్పాలంటే కుందన్స్ అతికించుకుందాం అనుకున్నాను, చూద్దాము. నాకు ఇంకా నిద్రపోవడానికి టైం ఉంటే కనుక కుందన్స్ అతు అతికించుకొని పడుకుంటా, సో that రేపు షూట్లో బాగా కనిపిస్తుంది, ఎందుకంటే గ్రాండ్గా అన్నారు కాబట్టి. సో ఇందాక సీ సీ గ్రీనా సీ బ్లూనో అది ఒకటి, ఇది ఒకటి ఫైనల్. ఇంకా రెండు కాస్ట్యూమ్స్ ఫైనల్ చేయాలి మనం. నేను దీన్ని మళ్ళీ ఫోల్డ్ చేసి నీట్గా సర్దుకుంటాను అనమాట. అది ఒకటి, ఇది ఒకటి ఫైనల్. ఇంకా రెండు కాస్ట్యూమ్స్ కదా. ఎస్, ఈ గ్రీన్కి ఈ బ్లౌజ్కి ఈ ఓని అన్నమాట. రెడ్ బార్డర్ వచ్చింది కాబట్టి రెడ్ ఓనికి గ్రీన్ బార్డర్. ఈ బ్లూ ఓని ఇందాక దేనికో అనుకున్నాను కలర్ కాంబినేషన్ ఒక దానికి, బట్ దీనికి కూడా చాలా బాగా సెట్ అవుతుంది, ఎందుకంటే ఈ ఈ షేడెడ్లో బ్లా బార్డర్ వచ్చేసింది కాబట్టి, బ్లూ బ్లూయిష్ కలర్ వచ్చింది కాబట్టి దీనికి కూడా బాగుంటుంది అని అనుకుంటున్నాను. ఇలా వస్తుంది అన్నమాట ఓని, సెట్ అవుతుంది కదా. ఏ కానీ ఇది పెళ్ళికి వేసుకోలేను, నార్మల్ సీన్స్కి నార్మల్ వాటికి వేసుకోగలను. అండ్ ఇది కూడా సెట్ అవుతుంది. ఎస్, ఇది కూడా సెట్ అవుతుంది.
లైక్ గ్రీన్ బార్డర్ వచ్చింది కాబట్టి ఇది. అండ్ అంతేకాదు, ఇప్పుడు మళ్ళీ మేము తీసుకుని వెళ్ళినా ఇది వేసుకుందామని ఫిక్స్ అయిపోయి తీసుకుని వెళ్ళినా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకొకరు సేమ్ కలర్ వేసుకున్నారు అనేసి డ్రెస్ చేంజ్ చేసుకోమంటారు. అంటే కలర్ మ్యాచ్ అవుతుంది, సేమ్ సేమ్ అయిపోతుంది కలర్ అని. సో మనం ఒకటి ఫిక్స్ అయ్యి వెళ్ళడానికి ఉండదు. మనం అన్నీ తీసుకుని వెళ్ళేందుకు ప్రతి ఒక్కటి మ్యాక్సిమం మన బెస్ట్ తీసుకొని వెళ్తే అందులో కలర్ కాంబినేషన్ ఏది లేదని అని అనుకుంటామో ఆ ఆ డ్రెస్ వేసుకోవడానికి అయితే ఉంటుంది కాబట్టి. Let's see, నేనైతే టూ కలర్స్ తీసుకుంటున్నాను because ఈ కలర్ కూడా కొంచెం లైట్ అయిపోతుంది కాబట్టి డార్క్ కలర్ కూడా ఓనీ తీసుకొని వెళ్తున్నాను సేఫ్ సైడ్కి అన్నట్టు. సో ఏది బాగుంటే అది వేసేసుకోవచ్చు. అండ్ గ్రీన్ ఓనీ దేనికి అనుకున్నాము? గ్రీన్ బార్డర్ దేనికి వచ్చింది? డార్క్ గ్రీన్ దీనికా? కాదు, ఇది దేనికి అనుకున్నాము? దానికి కాదు, దీనికి కాదు. ఇది కూడా దీనికి సెట్ అవుతుందండి. ఒక్క ఓని, ఒక్క ఏమంటారు, ఒక్క డ్రెస్కి మూడు ఓనీలు. ఇది కూడా దీనికి చాలా బాగా సెట్ అవుతుంది, ఎందుకంటే గోల్డ్ జరీ అంటారు దీన్ని, ఏమో అంటారు కదా, అది వచ్చింది కాబట్టి గోల్డ్ బ్రౌన్ ఇది దీనికి సెట్ అవుతుంది. సో ఇది పెట్టుకుందాం దీనికి. ఇదొకటి, బ్లూ ఒకటి పెట్టుకుంటున్నా. ఈ ఈ లైట్ కలర్ ఓనీ తీసేస్తున్నా, తర్వాత మళ్ళీ ఎప్పుడైనా చాయిస్ వేసుకోవచ్చు అనమాట. అండ్ ఆ లైట్ కలర్ ఓని ఇంకొక దానికి సెట్ చేయొచ్చు. దేనికంటే దీనికనమాట. దీనికి జరీ ఈ క్రీమిష్ గోల్డ్ ఉంది కాబట్టి చాలా బాగుంటుంది దీనికి. ఆర్ మనం టోటల్ కాంట్రాస్ట్గా ఈ గ్రీన్ రెడ్ కూడా వేసుకోవచ్చు. లైక్ బార్డర్ ఇలా వస్తుంది కాబట్టి ఇది కూడా వేసుకోవచ్చు, కాంట్రాస్ట్గా ఉంటుంది. నైస్ కదా. ఇప్పుడు ఎన్ని కాస్ట్యూమ్స్ సెట్ చేశాను నేను? ఫోర్ అనుకొని. అయ్యయ్యో, ఓకే పర్లేదు. ఇదొకటి. అయ్యో ఇంకా ఇది ఉంది. అమ్మో మనకి ఇంకా జ్యువెలరీ సెట్ చేసుకోవాలి, కొన్ని కొన్ని మేకప్ ప్రోడక్ట్స్ వాష్ చేసుకోవాలి, బాస్కెట్ సెట్ చేసుకోవాలి, ఇంకా చాలా పనులు ఉన్నాయండి. కానీ ఇది మాత్రం నేను మిస్ అవుతున్నాను. కన్ కంపల్సరీగా ఏదో ఒక ఫెస్టివల్ సీన్కి అయితే వేసుకుంటాను మిస్ అవ్వకుండా. అండ్ ఇందాక ఈ గ్రీన్ అనుకున్నాను కదా, ఇది ఎందుకో నాకు సెట్ అవ్వలేదు. దీని దీని ఓని ఏదనుకున్నానో కూడా నాకు సరిగ్గా గుర్తులేదు. సో తర్వాత తర్వాత చూసి చిన్నగా ప్లాన్ చేద్దాం దీన్ని. సో పక్కకు పెట్టేస్తున్నాను అనమాట. అండ్ ఈ ఓని కూడా చాలా బాగుంది, కానీ దేనికి అనుకున్నానో గుర్తు అయితే రావట్లేదు ప్రెజెంట్. ఇది కూడా పక్కకు పెట్టేస్తున్నాను. One two three ఫోర్ ఫోర్ మనం ఎప్పుడు ఇంకొకటి ఎక్స్ట్రా తీసుకుని వెళ్తాం కదా, అలాగా ఫైవ్ అనమాట. అంటే రెండింటికి కంపల్సరీగా రెండు ఓనీస్ ఎక్స్ట్రా అయితే పెట్టుకున్నాను. సో that colour combinations ఏమైనా అనిపించినా చేంజ్ చేసేసుకోవచ్చు. బట్ నేను మ్యాక్సిమం డార్క్ కలర్స్ కోసమే ట్రై చేస్తాను, పెళ్లి సీక్వెన్స్ కాబట్టి. ఒకవేళ అందరూ డార్క్ వేసుకుంటే కనుక నేను లైట్ కాంబినేషన్ చూసుకుంటాను, సో that కొంచెం డిఫరెన్స్ కనిపిస్తుంది. బేసిక్గా లైట్ వేసుకోవచ్చు, డార్క్ వేసుకోవచ్చు. మనం అక్కడ బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ బట్టి, పక్కన వాళ్ళు వేసుకునే కలర్ బట్టి కూడా డిపెండ్ అయి ఉంటుంది. మా ఏమంటారు, మన సైడ్ నుంచి ఏమైనా తెలిసి ఉంటే గనక మనం వేసుకోవడానికి అవుతుంది. లేదు అంటే అక్కడికి వెళ్ళాక ఎవరైనా పెళ్ళికి రెడీ అవ్వాలనుకుంటే గనక ఇది ఒక టిప్ అనే అనుకోండి. సో చాలా మెస్సీగా ఉంది, ఇవన్నీ క్లీన్ అయిపోవాలి. వావ్, ఇప్పుడు జ్యువెలరీ కాబట్టి నేను మ్యాక్సిమం ఇవన్నీ మీకు లాస్ట్ స్ట్రీట్ షాపింగ్ వీడియోలో చూపించాను. Like K P H P to cook J N T U street షాపింగ్లో అక్కడ ఇవన్నీ తీసుకున్నాను అనమాట షాపింగ్ చేసి. ఇవన్నీ నాకు ఇది ఒక హండ్రెడ్ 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 అలా పడ్డాయి. అండ్ ఇవన్నీ మీకు చూపించాను కదా ఆ వ్లాగ్లో, మీరు చూడలేకపోతే ఆ వ్లాగ్లో వెళ్ళి చూసేయండి. అండ్ నాకు చాలామంది కమెంట్ చేశారు ఏంటంటే ఈ సెట్ అక్క ఎక్కడ తీసుకున్నారు అని చెప్పి మెసేజ్ చేశారు. అది షాప్ కాదు, ఒక బండిలాగా పెట్టుకున్నారు. ఆ బండిలో అన్ని లైక్ పర్ల్స్వి ఇలాంటి చైన్స్ ఉన్నాయన్నమాట. ఆ చైన్స్ ఉన్న దాంట్లోనే కింద మనకి మొత్తం సెట్స్ ఉన్నవి కిందనే కనిపిస్తూ ఉంటుంది రోడ్ పైననే. నేను ఈ ఈ ఇదేదైతే సెట్ చూపించానో ఆ వెనక ఏదైతే బ్యాక్గ్రౌండ్ ఉందో అక్కడ మీకు క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. ఆ బ్యాక్గ్రౌండ్ ఉన్న దగ్గర మీరు వెళ్ళి తీసుకున్నా అర్థమైపోతుంది. సో అక్కడికి వెళ్తే బేసిక్గా కనిపించేస్తుంటుంది. ఫోర్ రోడ్స్ ఉన్న దగ్గర ఆ కార్నర్లో ఉంటారనమాట వాళ్ళు. అండ్ కొన్ని బ్యాంగిల్స్ అయితే నేను తీసుకున్నాను సపరేట్గా, కొంచెం యూనిక్గా ఉంటుంది క్యారెక్టర్కి అనేసి, ఇలా కొంచెం డిఫరెంట్గా ఉండేటట్టు. అండ్ ఇప్పుడు కడియాలు అవి ట్రెండింగ్ అంటారు కదా, కొంచెం అలాగా ట్రెడిషనల్గా సెట్ అయ్యేటట్టు ఇలా తీసేసుకున్నాను కొన్ని అయితే. ఈ బ్యాంగిల్స్ నాకు చాలా స్పెషల్, ఎందుకంటే తిరుపతిలో కొన్నాను ఇవి. సో ఈ బ్యాంగిల్స్ చాలా స్పెషల్, తిరుపతిలో తీసుకున్నాను కాబట్టి. ఇవి ఇంకొక సెట్ కూడా తీసుకున్నాను తిరుపతిలో. ఇవన్నీ నేను ఈ సీరియల్ కోసం పక్కకు పెట్టుకున్నాను కాబట్టి కొంచెం డిఫరెంట్గా యూనిక్గా ఉండేటట్టు అని ప్లాన్ చేస్తున్నాను. అండ్ ఇది కూడా నేను ఆ షాపింగ్లో చూపించాను కదా, ఇలా వస్తుంది.
టింగ్ టింగ్. సో హాఫ్ సారీ పైన వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. లైక్ ఓనీ ప్లెయిన్ ఉంటుంది కాబట్టి చాలా డిఫరెంట్గా యూనిక్గా ఉంటుంది. అండ్ మనం తీసుకున్న ట్రెడిషనల్ కాస్ట్యూమ్కి చాలా బాగా సెట్ అవుతుంది. అండ్ అండ్ ఇదైతే నేను పర్సనల్గా తీసుకున్నానండి, పర్సనల్గా ఆర్డర్ పెట్టాను పాపడ్ బిల్ల. బట్ తెలిసిందే కదా, షూటింగ్కి కావాలి అంటే కనుక పర్సనల్ ఉండదు, ఏమీ ఉండదు, అన్నిటికొక్కటే. చాలా బాగుంది అనేసి నేను పర్సనల్గా కొనుక్కున్నాను. బట్ ఇంకా షూటింగ్కి కావాల్సి వస్తుంది కాబట్టి యూస్ చేసేస్తున్నాను. టింగ్ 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 టింగ్. కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుంది అరే షూటింగ్కి గోల్డ్ పెట్టుకొని వెళ్ళొచ్చు కదా అని, కానీ ఇంకేమైనా ఉందా ఇలాగా ఇన్ని ఇన్ని తీసుకొని వెళ్ళి అక్కడ ఇంకా సేఫే కాదు కదా. కానీ ఆ ఆ థాట్ అయితే ఉంది గోల్డ్ పెట్టుకోవచ్చు కదా అని. కానీ ఇంకా మనల్ని అటు నుంచి అటే కిడ్నాప్ చేస్తారు, ఇంటికి కూడా రానియరు. చిన్నప్పుడు చాలా ఏడిపించేవాళ్ళు అలాగా, నిన్ను కిడ్నాప్ చేస్తాము సో ఇవన్నీ వచ్చేస్తాయంటే ఇవన్నీ డూప్ అని చెప్పేదాన్ని. అయినా కూడా సరే మీ డాడీ వాళ్ళకి కాల్ చేసి చెప్తాము, మీ డాడీ వాళ్ళు ఏదో ఒకటి తీసుకొని వస్తారు కదా కిడ్నాప్ చేసాము అది ఇదని భయపెట్టేవాళ్ళు చిన్నప్పుడు, చాలా భయపెట్టేవాళ్ళు అలా. అండ్ ఇది ఒక సెట్, చాలా హెవీగా చాలా యూనిక్గా ఇప్పుడు చాలామంది మ్యారేజెస్కి కూడా పెట్టుకుంటున్నాను ద పెట్టుకుంటున్నారు. దశావతారం మోడల్ అంటారు కదా, సో అలాగా చాలా డిఫరెంట్ అండ్ బ్రైట్గా కనిపిస్తుంది మనం పెళ్లి సీక్వెన్స్కి కాబట్టి. వీటికి కూడా నేను ఈ ఈ సీరియల్కి మొత్తం బుట్టలు పెట్టుకుంటున్నాను. సో ఈ బుట్టలు అన్నమాట, దశావతారం మోడల్ కాబట్టి అలాగా మొత్తం బుట్టలు ఈ సీరియల్లో కంటిన్యూ చేస్తున్నాను కాబట్టి బుట్టలు ఉన్నవే మ్యాక్సిమం తీసుకున్నాను. నేను ఆ కుక్ కూకట్పల్లి షాపింగ్, కేపీహెచ్బి షాపింగ్ దాంట్లో కూడా బుట్టలు ఉండేటట్టే అందుకే తీసుకున్నాను అనమాట. సో నాకు హెల్ప్ అవుతుంది అని. అండ్ దీంతో పాటు కొన్ని కొన్ని మనము స్ట్రీట్ షాపింగ్ చేస్తాము, కొన్ని కొన్ని కొంచెం ఎక్కువ పెట్టి కూడా కొంటాం కదా, ఆ టైప్లోనే కొన్ని అయితే ఎక్కువ కాస్ట్ పెట్టి తీసుకున్నానండి. లైక్ కొత్త సీరియల్ కదా, చాలా రోజుల తర్వాత కాబట్టి డిఫరెంట్గా కనిపించాలి అనేసి ఈ బుట్టలు చాలా డిఫరెంట్గా యాంటిక్ లాగా బ్రైట్గా కనిపిస్తాయి పెట్టుకుంటే. అండ్ నేను చంపసవరాలు అంటారు కదా, చంపసవరాలు కాదు సారీ, మాటీలు మాటీలు కోసం చాలా ట్రై చేశాను. ఈ మధ్య చా ఈ మధ్య చాలామంది చెంపసవరాలు పాపడ్ బిళ్ళు పెడుతున్నారు కానీ మాటీలు పెట్టట్లేదు. కానీ మా మాటీలు చాలా ట్రెండ్. పాత మూవీస్లో మీరు ఏం చూసుకున్నా కూడా మాటీలు డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ వచ్చేది. ఇప్పుడు ఆ మార్కెట్లో అసలు ఒకటే మోడల్ ఏమన్నా ఉంటే చైన్ చిన్న చైన్ లాగా వస్తుంది, కానీ అది డిఫరెంట్ మోడల్ ఏదైనా పెడితే చాలా బాగుంటుంది. నేను జ వెతికాను కానీ నాకు ఎక్కడ దొరకలేదు. ఒకవేళ మీకు తెలిస్తే కనుక కమెంట్లో చెప్పేసేయండి, నాకు హెల్ప్ అవుతుంది, నాతో పాటు చాలామందికి హెల్ప్ అవుతుంది. అండ్ ఇది కూడా కొంచెం కాస్ట్లీ.
రింగ్ అనమాట. చాలా బ్రైట్గా ఉంటుంది పెట్టుకుంటే. టెన్ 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 టెన్. అమ్మో! నెయిల్స్ చాలా ఘోరంగా ఉన్నాయి, నెయిల్ పాలిష్ వేసుకోవాలి. అండ్ దీనికి వెనక కూడా మనకి కొంచెం పెయింట్ పెయింటే అంటారా దాన్ని, ఏదో సంథింగ్, చాలా బాగుంటుంది. కానీ రింగ్ కదా, వెనక ఎవరు చూడరు. సో అది. అండ్ నేను ఈ సీరియల్కి రెగ్యులర్గా యూజ్ చేసే బుట్టలు వచ్చేసి బుట్టలు వచ్చేసి ఇవన్నమాట. చాలా బాగున్నాయి ఈ బుట్టలు కూడా. ఎందుకంటే నాకు చాలా కమ్మలకి ఇది వెనక ఏదైతే ఉంటుందో అది పైకి వస్తుంది, సో that కమ్మ కిందకు వచ్చేస్తుంది. దీనికి కొంచెం మీ మీడియం లెవెల్లో ఉంది, సో that కమ్మ పైకి వెళ్తుంది, బాగా కనిపిస్తుంది. అండ్ ఈ కమ్మలు రెగ్యులర్ కమ్మలకి ఇవి తీసుకున్నాను, చెంపసవరాలు. ఇవి అయితే చెంపసవరాలు చాలా డిఫరెంట్గా అనిపించింది. కొంచెం ఎక్కువ కాస్ట్ పెట్టబుద్ధి అయింది, లైక్ ఎందుకంటే గోల్డ్ బాల్స్ వచ్చేసాయి కాబట్టి చాలా బాగా అనిపించింది. అండ్ కాస్ట్ పెట్టడానికి కూడా హ్యాపీనెస్ అనిపించింది, చాలా బాగుంటుంది అనేసి ఇలా పెడితే. అండ్ దీంట్లో నాకు తెలీదు ఎలా కనిపిస్తుందో, బట్ రెండు జెల్లు కాబట్టి రెండు జెల్లు వేస్తే ఇంకా కనిపిస్తుంది అన్నమాట. చాలా ట్రెడిషనల్గా అనిపించాయి. నేను ఇది మాల్ బయట చిన్న స్టాల్స్ లాగా పెట్టారండి, అక్కడ తీసుకున్నాను. నాకు ఇది ఎంత టూ నైంటీ రూపీస్ పడింది. చాలా బాగుంది. లైక్ పాతకాలంలో ఇలాంటి స్టోన్స్ ఉన్నవే వేసుకునే వాళ్ళు కాబట్టి అలా తీసుకున్నాను. చాలా బాగా అనిపించింది. ఇప్పుడు లేట్ చేయకుండా మనం అన్నిటికీ ఒక సెట్ లాగైతే సెట్ చేసుకుంటాను, ఇంకొకటి ఎక్స్ట్రా పెట్టుకుంటాను. సో that నాకు ఏ కాస్ట్యూమ్ చెప్పినా ఎక్స్ట్రా ఉంటుంది, ప్లస్ ఒక కాస్ట్యూమ్కి నాకు సెట్ మొత్తం ఉంటుంది. అలాగా ఆ సెట్ మొత్తంలో అయితే ఇది వేసుకుందాం అనుకుంటున్నాను, చాలా హెవీగా ఉంటుంది కాబట్టి. అండ్ దీనికి నేను యాంటిక్ అయినా గోల్డ్ అయినా వడ్డానం పెట్టుకుంటాను. అలాగే బుట్టలు కూడా వచ్చేసాయి కాబట్టి చెంప సవరాలు రెగ్యులర్ పెట్టుకునేవి యూజ్ చేస్తాను. అండ్ పాపట్ బిల్ల పాపట్ బిల్ల యాంటిక్లో చూస్తాను ఒకసారి, లేదు అంటే ఇంక ఇదే యూజ్ చేస్తాను. ఫేస్ పైన వచ్చేస్తుంది కాబట్టి అంత డిఫరెన్స్ కనిపించదు, యాంటిక్ గోల్డ్ అయినా ప్రాబ్లం లేదు. సో ఇది ఒక సెట్ పెట్టుకుంటాను, దేనికైనా సెట్ అవుతుంది. అండ్ బ్యాంగిల్స్ ఒక టూ త్రీ పెట్టుకుంటాను, కొంచెం బ్రైట్గా హెవీగా ఉండేటట్టు. లేదంటే కొంచెం రిచ్ క్యారెక్టర్ కాబట్టి అన్నీ కలిపి మిస్ మిక్స్ అండ్ మ్యాచ్ కూడా కొట్టేయచ్చు. సో అన్ని బ్యాంగిల్స్ చాలా వరకు అయితే పెట్టేస్తాను, హెల్ప్ అవుతుంది. కొన్ని కొన్ని అయితే థ్రెడ్స్ లాగేవి పెట్టను, డ్రెస్ కొంచెం పాడవుతుంది, మన లాగుతాయి కదా అలాగ పాడవుతుంది కాబట్టి. అండ్ ఇది ఒక సెట్ పెట్టుకుంటాను, దశావతారం సెట్ పెట్టుకుంటాను. అండ్ రెగ్యులర్గా యూజ్ చేసేవి ఒక బుట్టలో ఎక్స్ట్రా పెట్టుకుంటాను, సో that నాకు దేనికైనా ఏమంటారు దేనికైనా సెట్ అవ్వట్లేదు ఆ బుట్టలు అంటే కనుక నేను వేరే ఆల్టర్నేటివ్ చేసుకోవడానికి ఉంటుంది. అండ్ హెవీగా కనిపించడానికి రింగ్ ఒకటి, అంతే. బ్యాంగిల్స్ ఫైనల్. మొత్తానికి చాలా కష్టపడి ఇది చాలా టఫ్ జాబ్ అనే చెప్పచ్చు. ఎందుకంటే అన్ని కాస్ట్యూమ్స్ ఒక బ్యాగ్లో ఎప్పుడు సరిపోవు. పెద్ద పెద్ద బ్యాగ్స్ అంటే మనకి ట్రావెలింగ్కి కష్టం అయిపోతుంది, లొకేషన్కి తీసుకెళ్ళడానికి. అక్కడ ఏదైనా కావాలన్నా ఒక్క కాస్ట్యూమ్ కోసం మొత్తం పెద్ద బ్యాగ్ ఓపెన్ చేయాలి. సో that చిన్న బ్యాగ్స్ మనకి ఈజీగా ఉండేటట్టే క్యారీ చేస్తాం కాబట్టి ఒక బ్యాగ్ అయితే సరిపోదు, దాంతోపాటు ఇంకొక బ్యాగ్ పెట్టుకోవాలి. సో ఈరోజు నాకు ఈ బ్యాగ్లో అయితే ఎక్కువ లేవు, ఎందుకంటే అందులోనే మ్యాక్సిమం అన్నీ కవర్ అయిపోయాయి కాబట్టి. బేసిక్గా ఇందులో ఒక ఏమంటారు బెడ్షీట్ ఇవి కూడా తీసుకెళ్తాను. లొకేషన్ ఎక్కడైనా ఏమంటారు కొంచెం బయట అలా ఉండేటప్పుడు దోమలు కుట్టినా అలా కుట్టినా షాల్ ఒకటి బెడ్షీట్ ఒకటి అయితే కంపల్సరీగా ఉంటుంది ఈ బ్యాగ్లో. సో ఇవన్నీ పెట్టేస్తున్నాను అనమాట. అండ్ అంతే, ఈరోజు చాలా ఖాళీగా అనిపిస్తుంది బ్యాగ్, ఎందుకంటే తక్కువ కాస్ట్యూమ్స్ చెప్పారు కాబట్టి. మీరు అందరు అనుకోగలరు, అక్క అన్నీ అన్నీ ఎలా చేసుకుంటారు అక్క వన్ డేకి ఎయిట్ కాస్ట్యూమ్స్ అంటే అని. కానీ ఇంకా తప్పదు, షూటింగ్ అన్నప్పుడు చెయ్యాలి. మళ్ళీ అందులో కూడా మేము ఒకసారి వేసుకుంది మళ్ళీ వేసుకుంటే ఇది ఆ రోజు వేసుకున్నారు కదా మళ్ళీ వేసుకున్నారే అనిపిస్తుంది. కానీ మాకు ఒక రోజుకి అన్ని కాస్ట్యూమ్స్ సెట్ చేసుకొని చాలా చాలా హెక్టిక్ అనే చెప్పచ్చు. బట్ కొన్ని కొన్ని ఇష్టంగా కూడా చేసుకుంటాం. చెప్తున్నా కదా ఇప్పుడు మ్యారేజ్ సీక్వెన్స్ అంటే అన్నీ ఆలోచించి మన బ్రెయిన్ కొంచెం వాడి చాలా ఆ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మనల్ని మనం ఏమంటారు రెడీ చేసుకోవడము, అందంగా కనిపించాలి అని ఆలోచించడం చాలా హ్యాపీనెస్ కూడా ఇస్తుంది. అందులో ఒక పార్టే ఇది. మామూలుగా అయితే చాలామందికి ఫెస్టివల్స్కి ఈవెంట్స్కి రెడీ అవుతారు కాబట్టి వాళ్ళకి అదొక డిఫరెంట్ ఫీలింగ్. మాకైతే ప్రతిరోజు ఫెస్టివలే, ప్రతిరోజు అందంగా రెడీ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి అది ఒక different feeling. So that's it. ఈరోజు అయితే లగేజ్ మొత్తం ప్యాక్ చేసేసుకున్నాను. కొంచెం మేకప్ ప్రోడక్ట్స్ అవి వాష్ చేసుకునేవి ఉన్నాయి అండ్ బాస్కెట్ అవి సెట్ చేసుకునేవి ఉన్నాయి. ఫ్రూట్స్ అవన్నీ మార్నింగ్ సెట్ చేసుకుంటాను. అండ్ మార్నింగ్ మార్నింగ్ చాలా చాలా గ్యాప్ తర్వాత ఫస్ట్ డే షూట్కి వెళ్తున్నాను కాబట్టి కొంచెం హెడ్ బాత్ చేసి పూజ చేసుకొని స్టార్ట్ అయిపోతాను. Yes, that's it for today's vlog. And ఒకవేళ మీకు మిగతా ప్రాసెస్ కానివ్వండి, నేను రేపు స్టార్ట్ అయ్యేది కానివ్వండి కావాలి అనుకుంటే ఏం చేయాలో తెలుసు కదా, కమెంట్లో పెట్టేసేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక ప్లీజ్ వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ చూడడానికి ఉంటుందన్నమాట. అండ్ గంట సింబల్ కొట్టేస్తే తెలుసు కదా, నోటిఫికేషన్ వచ్చేస్తుంది పోస్ట్ చేయగానే. అండ్ మీ అందరి నుంచి చాలా సపోర్ట్ వస్తుంది. Thank you so much.
Please do like please continue to watch my vlogs. ఇంకా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అండ్ మీకు హెల్ప్ అయ్యే టాపిక్స్ లైక్ నా షూట్ డేలో షార్ట్స్ కానివ్వండి, ఇలా చిన్న చిన్నవి ప్రతి ఒక్కటి పోస్ట్ చేస్తూ ఉంటాను. సో ప్రతి ఒక్కటి మిస్ అవ్వకుండా చూసేయండి. See you all, bye, lots of love.